Hello everyone, welcome back to my new blog. So ఇవాళ వచ్చేసి ధీరజ్కి స్కూల్ లేదు, ఇవాళ అంతా రెడ్ అలర్ట్ అని చెప్పేసి ఇవాళ ఇంకా తీసేసిరు స్కూల్, హాలిడే ఇచ్చేసిరు ధీరజ్కి అయితే. ఇంకా అందుకనే ధీరజ్ ఎట్లా ఉన్నాడు కదా అని చెప్పేసి ఇంకా తిన్నాం. నేను ఆల్రెడీ మేము తినేసినాం, మా వారు కూడా తిని ఇంటి దగ్గరికి వెళ్ళిండు. ఏం సేపు రా లక్కీ ఊగుతావు? ఇవాళ లక్కీ ధీరజ్ ఇద్దరు ఇంట్లో ఉంటారు, నేను కూడా ఇంటి దగ్గరికి వెళ్ళేసి అట్లా ఒక రౌండ్ వేసి చూసేసి వద్దాం. ధీరజ్ ఆల్రెడీ మార్నింగ్ వెళ్ళేసి వచ్చిండు. సరేనా ధీరజ్, వెళ్ళన్నా?
ఓకే, చూసుకుంటా.
అక్కడ చూసుకుంటావా? మంచి లక్కీ మంచిగా చూసుకో. తిన్నది లక్కీ కూడా. లక్కీ ఇద్దరు కాసేపు ఒక గంట రిలాక్స్ అయితే నేను కూడా అట్లా ఒక రౌండ్ వేసుకుంటే నేను కూడా రిలాక్స్ అయిపోతా. ఉంటావా లక్కీ అమ్మ? ఉంటావా? అల్లరి చేస్తావా? ఇటు ఇటు చూడు, అల్లరి చేస్తావా? అంట అల్లరి చేస్తా అంటుంది. ఈ ఊ కూడా ఎందుకు? క్లైమేట్ ఫుల్గా చల్లగా ఉందని మంచిగా డ్రెస్ చేంజ్ చేసేసిన, లక్కీ కూడా స్వెటర్ వేసేసిన. ఇంకా సరేనా లక్కమ్మ? పో అన్నా, పో అన్నా, ఇటు చూడు, ఇటు ఇటు అటు టీవీ కాదు, ఇటు చూడు. పో అన్నా, పో అన్నా, పో అన్నా.
ఓకే ఓకే, పో పో పో.
నువ్వు చూసుకుంటావు కదా. ఇంటి దగ్గరికి వెళ్దామని రెడీ అయినా.
చూసుకుంటా. ఓకే.
ఇంకా అంతలోపే ధీరజ్ బాబు బ్రెడ్ ఆమ్లెట్ కావాలన్నాడు. బ్రెడ్ ఆమ్లెట్ చేసిస్తున్నా. ఇంకా మార్నింగ్ కొంచెం టీ ఉంటే ఇదిగో టీ కూడా వేడి చేసేసుకున్నా. ఇంకా కొంచెం టీ ఉందని చెప్పేసి. క్లైమేట్ చల్లగా ఉంది, ఎన్నిసార్లు టీ తాగినా కానీ మళ్ళీ మళ్ళీ తాగాలనిపిస్తుంది. ఇంకా అలాగా ఇందులో ఈ కడాయిలో బ్రెడ్ ఆమ్లెట్ చేసి అస్సలు బాగా రాలేదు. ఫస్ట్ టైం చేసిన ఇందులో, కానీ అస్సలు బాగా రాలేదు, అంత ఇచ్చుకోపోయింది. ఇది ఏదో సింపుల్గా చేసినా కానీ బాగా వస్తుంది అనుకున్నా నేను, ఫస్ట్ టైం చేసినా కానీ ఫ్లాప్ అయిపోయింది. లక్కీ కొంచెం టీ తాగిచ్చిన, దానికి తాగిచ్చి ఇంకా నేను కొంచెం దోసుకున్నా, ధీరజ్కి కొంచెం టీ. టైం వచ్చేసి ఆల్మోస్ట్ ఇప్పుడు ఎంత అవుతుంది, 2:30 ఏమో అవుతుంది. ధీరజ్కు రైస్ కూడా తినలేడు, వద్దంట, ఏది వద్దంట అంటే ఏదో ఇది చేసి ఇచ్చిన. ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ లేగా తిను, తీసుకో. చేసినా కదా తిను, నీకోసమే అడిగింది, నువ్వు అడిగిన వాళ్ళే చేసినా కదా, నా కోసం చేసిందా? లేవు, ఏం కాలేదు, బాగుంది, మంచిగా తిను, ఒక దగ్గర ఫోల్డ్ చేసుకుని తినలేవు. ఈ రోజు అయితే బట్టలు అన్నీ ఏం చేసిన, 4-5 డేస్ అవుతుంది అసలు బట్టలు వాషింగ్ మిషన్ లేక ఈ క్లైమేట్ వల్ల. ఇవాళ టెంపరీగా ఇట్లా దండం కట్టి ఇట్లా ఎండేసిన, మళ్ళీ ఆరినాక తీసేస్తాం అనుకోండి, ఇంట్లో దండలు కట్టుకుంటామని చెప్పండి. కాకపోతే అసలు లేవు మొత్తం బట్టలు ఫుల్గా. ఇక అందుకే ఇలా గాలి కన్నా ఆరుతాయి. వాషింగ్ మిషన్లో అయితే ఆల్మోస్ట్ 50% డ్రై అయ్యే వస్తాయి. కొంచెం గాలి తగిలితే కొంచెం బెస్ట్. మళ్ళీ వర్షంలో వేసినాం అనుకోండి, మళ్ళీ ఎంత ఉతికినా వేస్ట్ కదా అని చెప్పేసి ఇలా అక్కడ నుంచి ఇక్కడ దాకా మొత్తం ఇలా పెట్టేసిన బట్టలు ఇవ్వాలంతా ఎండేసిన.
చూడాలి, నైట్ పడుకునేటప్పుడు ఫ్యాన్ వేస్తే ఆల్మోస్ట్ ఇది గాలి కొంచెం ఆరినాయి. సో ఇలా ప్లాన్ చేసిన మొత్తం ఈ రోజు అయితే.
అండ్ ఇంకా ఫైనల్గా అయితే ఇదిగో ఇంటికైతే వచ్చేసిన. సో మొత్తానికైతే టూలెట్ బోర్డ్ అయితే వేసాం కానీ ఇంకేం రాలేవు, ఇంకా అది చూడాలి మరి. వర్క్ అయితే నడుస్తుంది కదా, చాలామందికి తెలియదు. సో మొత్తానికి టూలెట్ బోర్డ్ అయితే పెట్టినాం. సో ఇది ఈ సైడ్ అయితే గోడ అంతా అయిపోయింది. ఇంకా మధ్యలో కింద అయితే గ్రౌండ్ ఫ్లోర్ అంతా వాళ్ళు వర్కర్స్ ఉన్నారు కాబట్టి గ్రౌండ్ ఫ్లోర్ అయితే ఇంకా పని ఏం చేయలేదు. అదంతా కూడా ఓపెన్ ఉంటుంది. First floor, second floor, third floor అన్నీ ఓపెనే ఉంటాయి. Only fourth floor pent house మాత్రమే ఇల్లు ప్లానింగ్స్ అన్నమాట. పెంట్ హౌస్లో కూడా చాలా బాగా వచ్చింది ఇల్లు అయితే.
ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు?
నాకు ఒకటి అనిపించింది, ఈ పిల్లలు చూడండి.
ఇత్తిన్ ఇత్తిన్ ఇత్తిన్
సో వాళ్ళ మదర్స్ వాళ్ళు ఇంకా పేరెంట్స్ పని చేస్తూ ఉంటే పిల్లలు ఈమె ఏడుస్తూ ఉంది, బాబు అంట, సారీ బాబు ఏడుస్తున్నాడు.
తినవా? తిను. ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు?
సో బట్ నాకు ఒకటి అనిపించింది, సో మనం పిల్లల్ని ఎంత ఎక్కువ కేర్ చేస్తే వాళ్ళకి అంత ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తాయి.
నేను తినన్నా? నేను తినన్నా? అద్దా? కొంచెం కొంచెం తినవు, నా కోసం తినవా?
ఏదైనా పాపం వాళ్ళకి ఏం అసలు ఏ ప్రొటెక్షన్ లేదు, ఎంత బాగా హెల్తీగా ఉంటారో వాళ్ళని చూస్తే నాకు ఒకటే అనిపించింది, మనం ఎంత ఎక్కువగా అయ్యో అయ్యో పాపం అనుకుంటా ఉంటామో ఇంకింత ఎక్కువ అనిపిస్తుంది.
నా కోసం తిను తిను. కామ్ కామ్. ఎందుకు ఏడ్చినావు?
సో ఏది కాదు ఇలాగా ఊరికేనే ఇలా ఏది కాదని వదిలేస్తే వాళ్ళు హ్యాపీగా ఉంటారు, ఏ హెల్త్ ఇష్యూస్ అయితే రావని నాకు అనిపించింది.
తినే, నువ్వు తినే, నువ్వు తినే. Bye. Hello hello, shake hand, shake hand. Hello hello, good girl, good boy, good boy. Boy అంట, గర్ల్ కాదు. ఎందుకు ఏడుస్తున్నావు? బాయ్.
అండ్ ఇంకా ఇప్పుడైతే ఫోర్త్ ఫ్లోర్లో ఉన్న ఇంటి ప్లానింగ్ గురించి మొత్తం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాకు తెలిసింది కొంచెం మీతో షేర్ చేస్తాను. మొత్తంగా ఇల్లు ప్లానింగ్ ఎలా ఉంది, మీకు నచ్చింది అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నాకు పెద్దగా ఐడియా లేదు.
ఇప్పుడైతే ఇంటి లోపల చూపిస్తాను. మొన్న కడపెక్కించిన మెయిన్ డోర్ అయితే ఇది. ఇదొక డోరు, ఇటు సైడ్ ఒక డోరు, రెండు డోర్లు వచ్చినాయి కదా ఆ రోజు చూసారు కదా. ఓవరాల్గా గోడలు అన్నీ పైకి లేచిన తర్వాత చూపిస్తున్నాను నేను home tour, కొంచెం అర్థమయ్యేటట్టు క్లారిటీగా. ఇప్పుడు వచ్చింది ఇక్కడ నుంచి ఇది హాల్, మొత్తం హాల్ ఇది. ఇది వచ్చేసి పూజా రూమ్. ఇక్కడ అటు వచ్చి లిఫ్ట్ వస్తుంది కదా, అది పూజ లిఫ్ట్. అండ్ ఇది పూజా రూమ్. కడపలన్నీ మాత్రం భీముల దగ్గరకు ఆల్మోస్ట్ ఉన్నాయి పైకి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది ఓపెన్ కిచెన్. ఇక్కడ వచ్చేసి ఇది వాష్ ఏరియా బ్యాక్ సైడ్. ఇంకా వాషింగ్ మిషన్ ఇవన్నిటికీ వాష్ ఏరియా అన్నమాట. ఇక్కడ ఒక విండో వస్తుంది కిచెన్కి, ఇక్కడ ఒక విండో వస్తుంది. అంటే కిచెన్ కొంచెం అడ్జస్ట్ మేబీ స్టవ్ ఇక్కడ వస్తుంది, హ్యాండ్ వాష్ ఈ ఏరియాలో వస్తుంది. కొంచెం కన్ఫ్యూజ్గానే ఉంది ఇదంతా కూడా. ఇది ఓపెన్ కిచెన్, ఓపెన్ కిచెన్ అక్కడ డైనింగ్ హాల్, హ్యాండ్ వాష్ అలా వస్తుంది. ఆ వాల్కి ఏమో టీవీ యూనిట్ అట్లా ఆ వాల్కి అనుకుంటున్నాం. ఇదంతా సోఫా ప్లానింగ్ అట్లా. సో ఇది హాల్ కమ్ కిచెన్ ఓవరాల్గా ఓపెన్. ఇంకా ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే బెడ్రూమ్లు రెండు. సో అలాగన్నమాట. ఇప్పుడంతా ఇక్కడ వర్క్ అంతా మొత్తం గోడలన్నీ పైకి లేచినాయి. నెక్స్ట్ ఇంకా కరెంట్ ఫిట్టింగు దాని వర్క్. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. రెండింటికి డోర్ ఇక్కడే వస్తుంది. ఇది కొంచెం చిన్న గల్లీ లాగా వస్తుంది ఇక్కడ నడుచుకొని పోనీకి. ఇది మాస్టర్ బెడ్రూమ్.
ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్కి ఏమో ఒక విండో వస్తుంది ఇక్కడ. యాక్చువల్గా మేము చేసిన మిస్టేక్ ఏంటంటే, మేము ఈ గోడ ఉంటుంది కదా ఈ సైడ్కి, ఇంకో సైడ్కి గోడ అంతా మేము మొత్తం ప్యాక్ చేసినాం. ఎందుకంటే మేము ఫస్ట్ ప్లానింగ్ లేదు, కొన్ని కొన్ని మిస్టేక్స్ అవుతూ ఉంటాయి ఇంట్లో. ఇప్పుడు ఏంటంటే ఇంటికి వెంటిలేషన్ కోసం తగ్గినట్టు అని చెప్పొచ్చు. ఇటు విండో వస్తే ఫుల్గా వెంటిలేషన్ ఉంటుండే. మేము ఇటు ప్లేస్ వదిలిపెట్టలేదు మెయిన్ విండోస్ కానీ పైపులు ఉంటాయి కదా ఇప్పుడు, వాటర్ పైపులు, డ్రైనేజ్ పైపులు, వాటన్నిటికీ ఇక్కడ మేము కనెక్షన్ అంటే ప్లేస్ వదిలిపెట్టలేదు. మెయిన్ మైనస్ పాయింట్ ఇదైంది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అన్నాను కదా, ఇది మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్. ఇది బాత్రూమ్ అయితే చాలా పెద్దగా వస్తుంది, చాలా పెద్దగానే వస్తుంది. ఇవన్నీ ఎంతనో నాకు కూడా తెలియదు, కొంచెం ఇంచుమించుగా నాకు అంతగా తెలియదు ఎన్ని ఫీట్లో ఏంటో అని చెప్పేసి. అది మాస్టర్ బెడ్రూమ్. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్కి వెంటిలేషన్ చాలా బాగా వస్తుంది. ఇది వచ్చేసి ఇక్కడ ఒక పెద్ద విండో, 6x6 ఏదో వస్తుంది విండో, చాలా పెద్ద విండోనే. ఇక్కడ నుంచి వ్యూ బ్యూటిఫుల్గా ఉంటుంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి వ్యూ అయితే సూపర్ ఉంటుంది ఇటు సైడ్కి అయితే. సో కెమెరా పట్టుకుని చేయి నొప్పి లేస్తుంది. సో ఓవరాల్గా ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ చాలా బాగా పెద్దగా వస్తుంది యాక్చువల్గా. దానికి అటాచ్ బాత్రూమ్ వచ్చేసి ఇటు సైడ్ ఇది కూడా చాలా పెద్దగా వస్తుంది బాత్రూము. ఇది బాత్రూమ్. దీనికి ఏమంటే మనం రౌండ్గా తిరిగి వచ్చే పని లేకుండా దీనికి ఇక్కడ డోర్ పెట్టించాం మేము, అంటే బ్యాక్ సైడ్ చూడడానికి ఎప్పుడన్నా అలాగా, ఇంకా రౌండ్గా అలా గల్లు నుంచి తిరిగి రాకుండా. సో ఇక్కడ వచ్చేసి చిన్నగా చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి అయితే ఇలా డోర్ ఇచ్చేసాము. ఇంకా ఇటు వస్తే మెయిన్ రోడ్ వ్యూ అన్నమాట. ఇక ఇది ఇంకా ఇట్లా మొత్తం మెయిన్ రోడ్ ఇక్కడికి వచ్చి ఇది కూడా చాలా బాగా ఓపెన్ వచ్చింది ప్లేస్, మంచిగా వచ్చింది ఓపెన్ కూర్చోవడానికి. చిన్నగా సోఫా ఏదైనా వేసుకొని కూడా కూర్చోవచ్చు, బాగుంది. ఇక్కడ కూడా వ్యూ అయితే ఇక్కడ నుంచి చూస్తే ఇలా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి ఇంకా ఇక్కడ ఓపెన్ ప్లేస్ బ్యాక్ సైడ్ గల్లీలా. ఇలా హౌస్ ప్లానింగ్ అయితే ఇది మొత్తానికి ఓవరాల్గా double bedroom, hall, kitchen, open kitchen చూసారు కదా. ఇది ఇక్కడ నుంచి బయట నుంచి మనం కాసేపు కూర్చోవడానికో అట్లా కొంచెం రిలాక్స్గా ఉంటుంది అని చెప్పేసి ఈ తర్వాత డోర్ ప్లాన్ నేను చేపించాను అన్నమాట. ఇది అక్కడ నుంచి రౌండ్గా తిరిగి రాకుండా మనకి ఇక్కడ ఇక్కడ ఏదైనా పని చేసుకోవడానికి, కూర్చోవడానికి, టైం పాస్ ఏదో ఒకటి ఇలాగ అని చెప్పేసి తర్వాత ఈ డోర్ ప్లానింగ్ చేశాను. ఎలా ఉంది మా హౌస్ ప్లానింగ్, నచ్చిందా అయితే కామెంట్ చేయండి. ఇంకేమైనా మార్పులు చేర్పులు ఉంటే కూడా కామెంట్ చేయండి. ఏదో సింపుల్గా తెలిసినట్టుగా, అంత పెద్ద హైఫైగా అయితే ఏం లేదు, సింపుల్గానే అన్నమాట మొత్తానికి. బ్యాక్ సైడ్ ఇక్కడ నుంచి ఇంకా ఇక్కడ నుంచి గల్లీ అయితే ఎన్ని ఫీట్లు ఉందో నాకు కూడా అంతా ఇవన్నీ తెలియదు, మా ఆయనకు తెలుసు అన్నమాట. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ చెప్పాను కదా, బ్యాక్ సైడ్ డోరు, అది వచ్చేసి వాష్రూమ్, ఇది డోరు ఇక్కడ. ఇది ఇంకా హాల్ వచ్చేసి, ఇది హాల్కి వచ్చేసి రెండు డోర్లు ఉన్నాయి. ఇది ఇక్కడ నుంచి ఇట్లా అన్నట్టు చూసారు కదా. పని చూస్తున్నావా పడుకుంటున్నావా? నేను వచ్చేసరికి మా ఆయన నిద్రపోతున్నా. నువ్వేం చేస్తున్నావు ఇక్కడ?
ఇది పెంట్ హౌస్ ప్లానింగ్. పెంట్ హౌస్ది ఒకసారి డీటెయిల్గా దాని గురించి ఒక వీడియో చేద్దాం. మా ఆయనకు మంచి నిద్ర వస్తుందట. ఉంపర్ సోజో ఆజో ఉంపర్ సోజో ఉంపర్ చలి పెడుతుందా? టేక్రియాల చెరువు మొత్తం నిండిపోయింది వాటర్తో ఫుల్గా వర్షానికి. हो गया खेलना, हो गया, हो गया, हो गया. क्या करते अभी, किधर? బయట జా వచ్చేసి ఆటలు అయిపోయినాయంట అని. గ్రేట్ నిజంగా పిల్లలు. చిన్న పిల్లలు పాపం ఏం లేకుండా కానీ ఎంత బాగా నిజంగా గ్రేట్ నాకు అంత అనిపించింది. మన పిల్లలేమో 24 గంటలు సంకాలు ఎత్తుకొని తిరిగినా కానీ ఏదో ఒక సుస్థ అయితేనే ఉంటుంది. వాళ్ళని చూస్తే నాకు నిజంగా హ్యాపీగా అనిపించింది, గ్రేట్ అనిపించింది మొత్తానికి. వాడు ఎంత మంచిగా ఆడుకుంటున్నారు, మా మధ్యలో వాడు ఆడుకుంటున్నాడు. ఇది పైన వ్యూ, వాటర్ ట్యాంక్ రౌండ్గా అయితే మార్కింగ్ చేస్తున్నారు. మార్కింగ్ అదంతా రౌండ్ మార్కింగ్. పైన కూడా స్టార్ట్ అవుతుంది. ఇక్కడ కూడా ఇటుకలు అయితే వేసేసిండ్రు మొత్తానికి.
ऊपर
నేను ఇంటి దగ్గర నుంచి వచ్చే వరకు ఇదిగో లక్కీ ఇలా ఉంది. ధీరజ్ అదిగో టీవీ చూస్తా ఉన్నాడు. సో మొత్తానికైతే ఫుల్గా వర్షం పడుతుంది, బాగా కాదు కానీ జల్లు పడుతుంది, చల్లగా ఉంది క్లైమేట్. ఎందుకన్నా మంచిదని నేను స్వెటర్ వేసుకొని పోయినా, ఇదే బెస్ట్ అన్నమాట. ఇంకా అందుకనే ఇదిగో ఇంకా పోయే ముందు కూడా టీ తాగేసి వెళ్ళాను, మళ్ళీ టీ పెట్టుకొని తాగుతాం. ఇంకా ఇప్పుడైతే చల్లగా ఉంది ఫుల్గా. అండ్ ఇగో డిన్నర్లోకి ఇగో ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నా. రైస్ మిగిలిపోయింది, ఇంత రైస్ ఉంది, లక్కీ ఇందాకే తిన్నది. ఇంకా వేడి వేడిగా ఊరికే ఇంకా ఏం కర్రీ చేయాలని చెప్పి ఆలోచిస్తే ధీరజ్కి మమ్మీ వాడు మధ్యాహ్నం కూడా తినలేదు. వాళ్ళు తిన్నావు బిడ్డను? ఇవాళ మధ్యాహ్నం కూడా తినలేదు.
పొద్దున్న నుంచి ఏం తినలే.
వాడు ఎందుకు తినలేవు? బ్రెడ్ ఆమ్లెట్ ఏదో అప్పుడు ఇంటి దగ్గరికి వెళ్ళేటప్పుడు బ్రెడ్ ఆమ్లెట్ ఒకటి చేసి ఇచ్చిన, ఇంకా అది తిన్నాడు. ట్యూషన్కి వెళ్ళింది ధీరజ్, ట్యూషన్కి వెళ్ళి ఇంకా ఇప్పుడు వచ్చిండు. ఇక ఈ అన్నం ఎందుకు వేస్ట్ చేయడం, మా వారేమో తింటారు అనుకున్నా కానీ ఫ్రెండ్స్ వచ్చి బయట మా మరిది అందరు బయటకు పోయింది. ఇక ధీరజ్ ఏం చేయాలి బెట్ట అంటే నిజానికైతే బిర్యానీ బుక్ చేయ మమ్మీ అన్నాడు. ఇంకా బిర్యానీ ఎందుకు బెట్ట, నిన్ననే చికెన్ తిన్నాం కదా అని అంటే ఇదిగో రైస్ మిగిలింది, వేడివేడిగా ఏదైనా చేసుకుందామంటే ఇగో ఇది గుర్తుకొచ్చింది, ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నా ఇప్పుడు. లక్కీ తిన్నది ఇందాకే, అందుకని కొంచెం రైస్ ఉంది లక్కీకి ధీరజ్కి ఇద్దరికి ఎగ్ ఫ్రైడ్ రైస్, నాకేమో ఒక రొట్టె ఉంది, చాలా అన్నమాట. ఫైనల్గా అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. సో ఇదిగో సింపుల్గా ఏ లేదు, ఎగ్స్ పలగొట్టి పచ్చిమిర్చి కొంచెం ఆవాలు జీలకర్ర వేసిన తర్వాత కొంచెం పసుపు సాల్ట్ వేసుకొని కొంచెం కారం వేసుకున్న తర్వాత రైస్ కలిపేసుకొని ఒక 2 minutes అలా లో ఫ్లేమ్లో కొంచెం వేడిగా అయ్యేటట్టు ఉంటుంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. ధీరజ్కి ఇలాగే నచ్చుతుంది, ఆనియన్స్ కానీ క్యారెట్ కానీ ఏది నచ్చదు. ఇంక అందుకే బయట క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడు ఇలా వేడి వేడి చేసుకొని తింటే చాలా బాగుంటుంది. అండ్ కూల్గా ఇంకేదన్నా చల్లగా ఫుడ్ కూడా తినాలనిపించి ఇలా వేడివేడిగా అప్పటికప్పుడు చేసుకొని తింటే ఇంకా పిల్లలు హ్యాపీ, మనం హ్యాపీ అన్నమాట. ఇదిగోండి మా ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే పెట్టేస్తున్నా, ఇంకా రెడీ అయిపోయింది. ధీరజ్ దాయిగో ఇగోరా ఓకేనా తీసుకో, టేస్ట్ చేసి చెప్పు ఎట్లుందో. బాగుందా? నిజంగా నీకు నచ్చినట్టుందా? ఇంకా వేసుకో, ఇంకా ఉంది, సరేనా? ధీరజ్ ఇద్దరం తింటున్నాం. లక్కీ కొంచెం లేట్గా ఇందాకే అన్నం తిన్నది కాబట్టి లక్కీ కొంచెం సేపు ఆగినాక పెడతా. ఇక్కడ వచ్చేసి నేను ధీరజ్ అయితే ఇదిగో తింటున్నా.
బాగుంది వేడి వేడిగా కదా బిడ్డ.
అండ్ చూసా కదండి మా డే ఇన్ రొటీన్ ఇలా ఉంటుందన్నమాట. సో ఇంకా చాలా బోల్డ్ అండ్ ఉంటాయి, అయ్యో అవన్నీ చూపిస్తే మనకి ఇంకా 2 అవర్స్ వీడియో అవుతుంది అన్నమాట. సో ఇది మా ఇల్లు ప్లానింగ్ ఎలా అనిపించింది, మీ అందరికి నచ్చిందా? మీకు తెలిసిన ఇంకేమైనా సలహాలు సూచనలు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో చూసారు కదండి, ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియోస్కి అసలు లైక్ చేయట్లేదు, ఒక లైక్ చేయండి అబ్బా, అంతే. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీకు నచ్చితే నా వీడియోస్ మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మన ఛానల్కి ఈ మధ్య అసలు సబ్స్క్రైబర్సే లేరు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Once again thank you very much to all.